అస్మిన్ శ్రీ
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విక్రియవదో వాగ్దేవ్యై చ ధీమహి బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. శ్రీ మహాసరస్వత్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆసనీతే పునరస్మాత్ ప్రాణిమహనో దేహి భోగో లోకక్షేమ సూర్యమచరంతమతే స్వస్తి.
భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితా భవతా, స్థాపితా భవతా, సన్నిహితా భవతా, సన్నిరుద్ధా భవతా, అవగుంఠితా భవతా, స్థిరాసనం కురు. ప్రసీద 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 స్వామింద్రవ జగన్నాథ యావత్ పూజ అవసానకే ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
తావత్వం
శ్రీ మహాసరస్వత్యై నమః. ఆవాహితో భవ, స్థాపితో భవ, సన్నిహితో భవ, సన్నిహితో భవ, అవకుంఠితో భవ, స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. శ్రీ మహాసరస్వత్యై నమః. ధ్యాయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. ఆవాహయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. వరసంయుతహే సింహాసనాంత పుష్పాక్షరాన్ సమర్పయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాసరస్వత్యై నమః. ఉపచారిక స్నానం మేధాదేవి జుషమానా నాగాద్విశ్వాచే భద్రా సుమనస్యమానా త్వయా దుష్టానుతమానా దురుక్తా బృహద్వదేమ విదధే శ్రీవాః త్వయా దుష్టర్షిర్భవతి దేవి త్వయా బ్రహ్మా గతశ్రీరుతత్వయా త్వయా దుష్టచిత్రం విందతే వదిదానో జగత్సద్రవిణోనేః. మేధాం మయింద్రో దదాతు మేధాం దేవీ సరస్వతి మేధాం మే అశ్వినా భువాపాదత్తాం పుష్కరస్రజ అప్సరాసు జయా మేధా గంధర్వేషు జయన్మనః దైవీ మేధా సరస్వతి సా మాం మేధా సురభిర్విశ్వాహ స్వాహా.
మేధా సురభిర్విశ్వరూపా హిరణ్యవర్ణా జగతి.
నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకభృతే నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం పరాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగా
కావాలి కదా, ముక్కులు కోసేస్తా జాగ్రత్త. అమ్మ మొబైల్ మొబైల్ నాన్న మొబైల్ వాడితే ఆ? ఏం చేయాలి మొబైల్తో? ఏం చేయాలి? మామూలు అయితే యూట్యూబ్లో అయితే ఇదివరకు చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా చూసేవాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొట్టాడా, మహేష్ బాబు కొట్టాడా అవి చూస్తాం, అంతే కదా. గేమ్ అదేంటిది, కుస్తీ పోటీల గేము, డబ్ల్యూడబ్ల్యూఎఫ్.
అవి ఆడతారా? ఆడకూడదు కదా. మనం బాగా చదువుకోవాలి, మంచి బాగా మంచి స్థాయిలో ఎదగాలి. అమ్మవారు మీ అందరికీ మంచి శక్తి ఇవ్వాలి, ఆనందంగా ఉండాలి. అందుకని అమ్మకు నమస్కారం చేసుకోండి. చెప్పండి అందరూ కూడా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. గణపతికి నమస్కారం చేసుకున్నాం. ఎప్పుడైనా సరే మొట్టమొదట ఎవరికి నమస్కారం చేసుకోవాలి? గణపతికి. తర్వాత ఏం చేయాలి? గురువుకి నమస్కారం చేసుకోవాలి. ఎవరు గురువు? మీ టీచరు. ఆ, చెప్పండి అందరూ ఒకసారి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ, గురువు అయిన తర్వాత ఎవరు చెప్పాలి? అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. అమ్మా, మాకు బాగా చదువు రావాలి, మేము మొబైలు వాడము, అమ్మ దగ్గర మొబైలు తీసుకోము, నాన్న దగ్గర మొబైలు తీసుకోము, బాగా చదువుకుంటాము, అలాగే బాగా ఆడుకుంటాము, సరదాగా ఉంటాము. చుట్టూ మా ఫ్రెండ్స్ అందరికీ మంచే చెప్తాను, మంచి ఫ్రెండ్సే కావాలి. రోజు మా అమ్మకి నాన్నకి నమస్కారం చేసుకుంటాను.
మళ్ళీ గట్టిగా చెప్పాలన్నమాట. రోజు నేను అమ్మకి నాన్నకి నమస్కారం చేసుకుంటాను. మళ్ళీ గట్టిగా చెప్పాలి. రోజు నేను మా అమ్మకి నాన్నకి నమస్కారం చేసుకుంటాను. అంటే ఏం చేయాలి? రోజు రోజు ఇట్టే చెప్పాలి. అమ్మకి నమస్కారం చేసుకుంటా, అమ్మ బాయ్, నాన్నకి నమస్కారం చేసుకుంటా, నాన్న బాయ్, అంతేనా? అటు చెప్పాలా? ఏం చేయాలి? అమ్మా కాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టాలి, అంతేనా? మనం ఏం చేస్తాం? ముద్దుగా నాన్న దగ్గరికి తీసుకుంటే కాళ్ళతో కొడతాం, అంతేనా? కొడతారా ఎవరైనా? అట్లా కొట్టకూడదు. బంగారు తల్లులు మీరంతా, బంగారు తండ్రులు మీరు, ఓకేనా? మొబైల్ వాడతావు నువ్వు? ఇంకా వాడతావా? ఇంక నుంచి వాడితే నాకు కానీ తెలిసిందనుకో, రెండు కళ్ళద్దాలు పెద్ద వేయించేస్తా మీ అమ్మకు బదులు నీకు. అర్థమైందా? అందుకని జాగ్రత్తగా చదువుకోవాలి. అమ్మ మీకు మంచి ఆశీస్సులు ఇస్తుంది. నోట్బుక్ ఇచ్చారు, పెన్సిల్ ఇచ్చింది అమ్మవారి పెన్ను. చక్కగా రాసుకోండి. అన్నీ ఈ సంవత్సరం శుభంగా మీ స్కూల్లో మీరే ఫస్ట్ రావాలి, మీ స్కూల్లో మీరే మంచి మార్కులు తెచ్చుకోవాలి, మీ స్కూల్లో మీరే మా పాప చాలా గుడ్ గర్ల్, మా బాబు చాలా గుడ్ బాయ్ మా స్కూల్లో అని అనిపించుకోవాలి. చేస్తారా? Very good, very good, right. మీ అందరూ ఇప్పుడు వస్తే ముందు చిన్నపిల్లలందరికీ నాలుక మీద బీజాక్షరాలు ఇస్తాను, తర్వాత పెద్దవాళ్ళకి. రండి సాయి మాస్టర్, నువ్వు ఒక్కడివే అమ్మా నాన్నకి నమస్కారం చేసుకుంటానంటే ఏం చెప్పాలా నాకు? రోజు చేస్తాడు, అందుకని ఎందుకు ఎట్టు చేస్తాను చెప్పేది ఏముందని గమ్మున.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధ.
చేశారు. రేపు మనం చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం వారు మా విశేషమైనటువంటి మణిద్వీప వర్ణన. నాకైతే ఒక మాట అనిపించింది, ఆలోచించండి. ఇది సార్ కార్యక్రమం మనం ఎల్లుండి నిదానంగా పెట్టుకుందాం, రేపు కాకుండా రేపు ఇవి రెండు ఉన్నాయి కాబట్టి. ఎల్లుండి చండీ హోమం ఎనిమిది గంటలకే ప్రారంభం చేసి పది పదిన్నరకు హోమం పూర్తి చేసేసుకొని.